హలో, నమస్తే. ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. దేశానికి గర్వంగా నిలిచే భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో తాజాగా సైంటిస్ట్ ఇంజనీరింగ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. అంతరిక్ష రంగంలో పనిచేయాలనే ఆశ కలిగిన ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లకు ఇది ఒక ప్రత్యేకమైన అవకాశం. ఇస్రో ఈ నోటిఫికేషన్ ద్వారా మొత్తం అరవై మూడు పోస్టులను భర్తీ చేయనుంది. వీటిలో ఎలక్ట్రానిక్ విభాగంలో ఇరవై రెండు, మెకానిక్ విభాగంలో ముప్పై మూడు, కంప్యూటర్ సైన్స్ విభాగంలో ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఎంపికైన అభ్యర్థులు హైదరాబాద్, బెంగళూరు, శ్రీహరికోట సహా వివిధ కేంద్రాల్లో నియామకం పొందుతారు. అభ్యర్థులు బీఈ లేదా బీటెక్ డిగ్రీని ఎలక్ట్రానిక్స్, మెకానికల్ లేదా కంప్యూటర్ సైన్స్ విభాగంలో కనీసం అరవై ఐదు శాతం మార్కులతో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అదనంగా రెండు వేల ఇరవై నాలుగు లేదా రెండు వేల ఇరవై ఐదు GATE స్కోర్ ఉండాలి. ఇరవై ఎనిమిది ఏండ్ల వయస్సు మించి ఉండకూడదు. రిజర్వేషన్ కేటగిరీలకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. ఆన్లైన్లో దరఖాస్తు చేయాల్సి ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ మే పంతొమ్మిది. జనరల్ అభ్యర్థులకు దరఖాస్తు ఫీజు రెండు వందల యాభై రూపాయలు.
ఎస్
ఎస్సీ, ఎస్టీ, మహిళలు, దివ్యాంగులకు ఫీజు మినహాయింపు ఉంటుంది. ఎంపికలో GATE స్కోర్ కు ఫిఫ్టీ పర్సెంట్, ఇంటర్వ్యూకి ఫిఫ్టీ పర్సెంట్ వెయిటేజీ ఉంటుంది.
ఇంటర్
ఇంటర్వ్యూ వంద మార్కులకు ఉంటుంది. దీంట్లో అకాడమిక్ నాలెడ్జ్ కి నలభై మార్కులు, జనరల్ అవేర్నెస్ కు ఇరవై, కమ్యూనికేషన్ స్కిల్స్ కు ఇరవై, కాంప్రిహెన్షన్స్ కి పది, అకాడమిక్ అచీవ్మెంట్స్ కి పది మార్కులు ఉంటాయి.
అది.
అర్హత పొందాలంటే కనీసం అరవై శాతం మార్కులు సాధించాలి. స్టార్టింగ్ యాభై ఆరు వేల ఒక వంద రూపాయల జీతం ఉంటుంది. అదనంగా T A, D A, H R A, medical, pension, group insurance, house building loan వంటి సదుపాయాలు ఉంటాయి. ఇస్రోలో ఉద్యోగం అంటే పేరు మాత్రమే కాదు, ప్రెస్టేజ్ కూడా వస్తుంది. అర్హత ఉంటే తక్షణమే దరఖాస్తు చేసుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ ఛానల్ని Subscribe చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి.